జై తెలంగాణ బిరాయింపు ఎమ్మెల్యేలో ఎనిమిది మంది లిఖిత పూర్వకంగా నిస్సిగ్గుగా ఇప్పటికీ బిఆర్ఎస్ పార్టీలో ఉన్నాం అభివృద్ధి కోసమే సీఎం కలిసినమని లిఖిత పూర్వకంగా స్పీకర్ గారికి వారు వారి వివరణ ఇవ్వడం జరిగింది కానీ గణపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం సిఆరి సిగ్గు శరం లేకుండా ఈ రోజు వరకు ఎక్కడున్నాడో చెప్తలేడు ఏ పార్టీలో ఉన్నాడో చెప్తలేడు రే కడియం నీకు రేషం ఉంటే చీము ఉంటే ఒక అయ్యకు అబ్బకు పుడితే వరంగల్ పౌరుషము నీకుంటే నీవు మగాడివైతే వెంటనే రాజీనామా చేయి ఇప్పటికే అప్రూవల్ గా మారిన నేను సంవత్సరం కిందనే కాంగ్రెస్ పోయిందని పేపర్లలో మీడియాలో మాట్లాడడం కాదు నీ కార్యకర్తను కూడా నిన్ను అసహించుకుంటున్నావు కాంగ్రెస్ కార్యకర్తలు రాజీనామా చేయమని చెప్పేసి అన్నా కూడా ఈ రోజు నువ్వు సిగ్గు శరం లేకుండా సొంత పార్టీలు రాజీనామా చేయమన్నా కూడా నిమ్మకు నీరెచ్చినట్టుంటున్నావు తెచ్చులో కొడతావు కదా నేను టాల్ అని మరి ఏమైంది నీ భషం మరి ఆఖరికి పశువులు గడ్డి తిన్న పశువులు అన్నం తిన్న కుక్కలు విశ్వాసంతో పనిచేస్తాయి ఆ మాత్రం ఇంకిత జ్ఞానం నీకు లేదు ఒకవేళ కనుక నువ్వు బిఆర్ఎస్ పార్టీలో ఉంటే ఒప్పుకో ముక్కు నేలకు రాయి కేసీఆర్ గారిని కలుగు తెలంగాణ భవన్ దా యూరియా మీద సమస్యల మీద యూరియా సమస్యల మీద నువ్వు మాట్లాడు అదే విధంగా ఏ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినవో దానికి న్యాయం చేసే విధంగా చెంపలేసుకొని ముందుకొస్తే తప్పకుండా నిన్ను బీఆర్ఎస్ అంటాం కానీ తెల్లారిని చూస్తే కేసీఆర్ ని దిడుతావు కేటీఆర్ గారిని తిడుతావు హరీష్ రావు గారిని తిడతావు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిడుతావు మళ్ళీ ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఈరోజు గణపూర్ నియోజకవర్గంలో తిరుగుతున్నాం అరే నా నోటికాడి బుక్కను లాక్కున్నావు కదా కాంగ్రెస్ పార్టీ ఇందిరా కంచాన్ని పుచ్చుకున్నావు కదా నువ్వు నీకు పుట్టగతులు ఉండవు ఒకవేళ కనుక నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అయితే వెంటనే రాజీనామా చేయి నువ్వు నీ బిడ్డ కోసం నువ్వు నీ బిడ్డ కోసం కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు నీ బిడ్డ భవిష్యత్తు కోసం పోయినావు రెండు వందల కోట్లకు అమ్ముడు పోయినావు జనగాం బిఆర్ఎస్ కార్యాలయంలో ఆరు నెలలలో కాంగ్రెస్ పార్టీ కూలిపోద్దు అని మాట్లాడినోడే బేరం కుదిరిన తర్వాత ఆ ప్రభుత్వాన్ని కూలకుండా కాంగ్రెస్ లోకి పోయి రేవంత్ రెడ్డికి మద్దతు ఇవ్వడం జరిగింది అరవై నాలుగు దగ్గర ఉన్నాడు ఐదుగురి వస్తే కథనే ప్రభుత్వం కూలిపోతాయని మాట్లాడిండు ఇటు రాకుండా ఈడే అడుగు ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చి ప్రభుత్వాన్ని కాపాడుకున్నాడు ఇప్పటికైనా నీకు నీ సేవ సచ్చిందా నువ్వు మొగతనం లేదా నీకు మొగాడివి కాదా నువ్వు కొండలు అందుకే అన్నాడు నిన్ను ఒక అవినీతి తిమింగల అని నువ్వు ఇరవై ఐదు ముప్పై ఏళ్లలో మేము ఎక్కడున్నా గట్లే ఉన్నాం మేము మా ఆస్తులు చూడు ఇవాళ విపరీతంగా ఆస్తులు పెరిగిపోయినాయి నీకు అంతేకాకుండా ఒక నిర్ణయం తీసుకోకుండా ఎవరైనా మీసాల్ గడ్డాలు తీసుకుంటారు కానీ కనుబొమ్మలు తీసుకుంటారు కానీ సిగ్గుగా మరి నీ గురించి మాట్లాడడం జరిగింది ఇప్పటికైనా నీకు ఏమాత్రం రోషమున్నా పౌరుషమున్నా వెంటనే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా ఇచ్చాయని డిమాండ్ చేస్తా ఉన్నాం నీకు దాదాపు అరవై ఐదు సంవత్సరాల నుండి ఎస్సీ రిజర్వేషన్ ను అప్పడంగా వాడుకుంటున్నాం ఏమాత్రం అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద గౌరవం ఉన్నా ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నా నైతిక విలువల మీద గౌరవం ఉన్నా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా మరి ఈరోజు బిఆర్ గవాయ్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ తీర్పు ప్రకారం స్పీకర్ అదే అంబేద్కర్ గారి వారసుడు ప్రసాద్ కుమార్ గారు కాంగ్రెస్ లో చెప్పిన కడియం శ్రేణి వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ కనుక ప్రసాద్ కుమార్ కనుక కడియం శ్రేణి మీద చర్య తీసుకోపోతే స్పీకర్ పదవి కూడా న్యాయ వ్యవస్థ పరిధిలోకి వస్తుంది తప్పకుండా న్యాయస్థానికి లాగుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటి వరకు ఎనిమిది మంది రిటర్న్ గా మేము బిఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అభివృద్ధి కోసం మాత్రమే మేము కాంగ్రెస్ కు ముఖ్యమంత్రి దగ్గర పోయి కలిసినాము మేము గౌరవంగా వారి దగ్గర పోతే వారు మమ్మలను గౌరవంగా కనువేయడం మాత్రమే జరిగింది తప్ప మేము కాంగ్రెస్ పార్టీలో చేరలేదని నేను మధ్య చెప్పాను కడియం శ్రేరీ అటు కాకుండా ఇటు కాకుండా అందుకనే అన్నింటిగానో లేమంటారో ఇంకా మీరే నాకు భాష వస్తలేదు కానీ ఎందుకంటే కనీసము ఆయన ఏ పార్టీలో ఉన్నట్టే ఎటుండాలో ఒక అట్టు ఉండాలని చెప్పే అది అయిపోయినాక సంవత్సరం కింద కాంగ్రెస్ అని చెప్పే అంటే ఏది పడితే అది మాట్లాడతావు ప్రజాస్వామ్యంలో మాటలకు విలువ ఉంటావా టాల్ మ్యాన్ అని చెప్తావు కదా నీ రాజకీయ సుదీర్ఘ రాజకీయ జీవితము అబద్ధాల పుట్ట నీ మాటలకు లేదు నువ్వు నువ్వు ఏ కార్యాచరణ అయితే చేస్తున్నావో నీ వ్యక్తిగత లబ్ధి కోసము ఆర్థిక లాభాల కోసము బిడ్డకు ఎంపీ టికెట్ ఇప్పడం కోసము కాంగ్రెస్ మారినవు ఒప్పుకున్నావు అప్రూవల్ గా మారినావు కాబట్టి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నావు లేకపోతే ప్రసాద్ గారు వెంటనే ఆయనను మరి ఆయన పైన చట్టపర చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం